స్తోత్రాలు. మీ అందరికీ యేసుక్రీస్తు ప్రశస్త నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని కృప చేత మీ అందరూ బాగున్నారని మేమెంతో సంతోషిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు. ఈ దిన ధ్యానవాక్యముగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను, యెహోవా వాక్కు ఇదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని బట్టి తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్కు, యెహోవా వాక్కు ఇదే, యెహోవా వాక్కు ఇదే, వారికి భయపడొద్దు. ఈ రోజున అనేక మందిని చూసి భయపడేటటువంటి పరిస్థితుల్లో చాలామంది వెళ్ళిపోతున్నారు. చూడండి, వారికి భయపడొద్దు, వారిని చూసి జంకవద్దు, జడియవద్దు అని యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున సమస్యలను బట్టి, శోధనలను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, అనేకమైన పరిస్థితులకి భయపడుతూ నేను బ్రతకగలనా, నా జీవితం కొనసాగుతుందా, నేను దేవునికి దేవునికి మహిమకరంగా జీవించగలనా అనేటటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు అనేక మంది. ఈ రోజున చిన్న విషయాన్ని చెప్తున్నాను, సమస్యలను బట్టి భయపడొద్దు, శోధనలను బట్టి భయపడొద్దు, కష్టాలను బట్టి భయపడొద్దు. దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను అంటున్నాడు. ఇదే అధ్యాయంలో ముప్పై మూడు మూడు అంటాడు. చూడండి, మొర్రపెట్టు వారికి మొర్రపెట్టు వారికి ఆ మొర్రకు జవాబునిస్తానంటున్నాడు. నిజంగా మొర్రపెట్టే వారికి సమీపంగా ఉంటానంటున్నాడు. దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. ఈ ఉదయకాలమున ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తున్నాడు దేవుడు. నీ దుఃఖ దినాలు సమాప్తం చేయాలని, నీ విచారములు కొట్టివేయాలని, భయపడుతూ చూడండి, భయపడుతూ బెంబేలెత్తిపోయి విచారములతో కలవరాలతో ఉన్నటువంటి నీ స్థితిగతులను నా దేవుడు మార్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. భయాలతో ఉన్న, కలవరాలతో ఉన్న, కష్టాల్లో ఉన్న మొదట దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు మీ జీవితంలో ఒక అద్భుతం చేస్తాడు. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.